శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ మంజరి గారు రచించిన మనసులోని మాట. పెద్దదాని పుట్టినరోజు దగ్గరకొచ్చింది. ఇంతవరకు దానికి బట్టలు తీయనే లేదు అంది సరోజమ్మ. కాంతారావు ఆమె భుజాలు పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు. అతని కళ్ళు భార్య కళ్ళల్లోకి తెలివిగా చూశాయి. భర్త అలా ఎందుకు చూస్తాడో తెలియకపోలేదామెకి. అందుకే మౌనంగా అతను చెప్పబోయే దానికోసం ఎదురు చూసింది. వాళ్ళు ఎదిగిన పిల్లలు, డిగ్రీ మొదటి సంవత్సరం, ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్నారు. ఇక నుంచి వాళ్ళకి కావాల్సినవి వాళ్లే కొనుక్కుంటారు, డబ్బిస్తాను అంటున్న భర్తని మురిపెంగా చూసింది సరోజమ్మ. ఏ ఒక్కరి పుట్టినరోజైనా సరే ఇద్దరు పిల్లలకి బట్టలు కొంటాడాయన. ఆడపిల్లలైనా వాళ్ళ మీద అపారమైన మమకారం, వాత్సల్యం. పుట్టినరోజునాడు మాత్రమే ఇవి పలానా పిల్ల కోసం కొన్న బట్టలని తెలిసేది. ఆ తర్వాత అవి తారుమారవుతుంటాయి. ఎవరికి నచ్చినవి వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు. కాంతారావు, సరోజనమ్మ అక్కడి నుంచి కదిలి కూతుళ్ళున్న గది వద్దకొచ్చారు. లోపల నుంచి మాటలు వినపడుతున్నాయి. మొహానికి కాస్త క్రీం రాసుకుంటే బాగుంటుంది కదా, చిన్న కూతురు చిత్ర గొంతు అది. పోనిద్దు, ఇద్దరం క్రీం రాసుకుంటే పది రోజుల్లో సీసా ఖాళీ అవుతుంది. నెల నెల బస్సు పాసులు కొనడానికే నాన్నగారు తలక్రిందులవుతున్నారు, పెద్దమ్మాయి సుచిత్ర అంది. కాలేజీకి వెళ్తున్నప్పుడు కాస్త నీటుగా ఉండకపోతే ఎలా అన్నది చిత్ర. సుచిత్ర, చిత్ర ఏడాది తేడాలో మధ్యతరగతి మనిషి కాంతారావు ఇంట్లో పుట్టిన ఆడపిల్లలు. చిత్ర పుట్టాక ఎవరినీ సంప్రదించకుండా ఆపరేషన్ చేయించుకున్నాడు కాంతారావు. అతను ఆ విషయం చెప్తే తెల్లబోయింది సరోజనమ్మ. భర్త చేసింది సమంజసమని తెలిసినా తనకో మాట చెప్పలేదని ఆమె బాధ. చెబితే ఆమె అంగీకరించదన్న భయంతో రహస్యంగా చేయించుకున్నట్టు వివరించాడతను. ఇద్దరు ఆడపిల్లల స్వభావాలు భిన్నమైనవి. చిత్ర తనకి కావాల్సింది మొండిపట్టుతో సాధించుకుంటుంది. తండ్రి ఇంటికి తెచ్చే డైరీలు నోట్సుగా ఉపయోగించుకొని పొదుపు పాటిస్తుంది సుచిత్ర. క్లాసులో ఒక్కసారి పాఠం వింటే తిరిగి చదవాల్సిన అవసరం ఉండదు చిత్రకి. చెప్పిన పాఠం వంట పట్టించుకునే వరకు నిద్రపోదు సుచిత్ర. పిల్లలకి పదేళ్లు దాటే వరకు బతికుంది నాయనమ్మ. పిల్లల అల్లరి గమనించి ఒకరిది తండ్రి పోలిక, మరొకరిది తల్లి పోలిక అని తేల్చింది. తల్లి పోలికలున్న పెద్ద పిల్ల తండ్రి పోలికలున్న పెద్ద పిల్ల తల్లిలా కాస్త రంగు తక్కువ, తల్లి పోలికలున్న చిన్నది తండ్రిలా తెలుపు. ఇలాంటి కబుర్లు ఎంతకీ తెమిలేవి కావు. ఎన్నిసార్లు విన్నా తనివి తీరేది కాదు. తల్లి గుర్తొచ్చి కళ్ళు చెమర్చాయి కాంతారావుకి. తల్లికి కూడా మనవరాళ్లే ఆశాదీపాలు. లేచింది మొదలు వాళ్ల వెంటపడి వాళ్ల పనుల్లో జోక్యం చేసుకునేది. ఒక్కొక్కప్పుడు విసుగు పుట్టి అరిచేవాడు. కొడుకులైనా కూతుళ్ళైనా వాళ్ళిద్దరేరా నీకు అనేది తల్లి. తల్లి ఆ తరం మనిషి అయినా ఆడపిల్లల్ని తేలిగ్గా చూసేది కాదు. అందువల్లనే కూతుళ్ళు ఎదిగిపోతున్నారు అనుకున్నప్పుడల్లా తల్లి కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది.
తల్లిని తను కన్న పిల్లల్ని వేరు చేసి చూడలేడు కాంతారావు. తల్లిని ప్రేమించినట్టే కూతుళ్ళని ప్రేమిస్తాడు. ఇప్పుడు తల్లి లేకపోవడంతో కూతుళ్ళని మరీ అపురూపంగా చూసుకుంటాడు. ఆలోచనల నుంచి తెప్పరిల్లి పిల్లల గదిలోకి ప్రవేశించి డబ్బు సరోజనమ్మ చేతికి అందించాడు. ఆమె కూతుళ్లకందించింది. నాన్నగారి వైపు ఆశ్చర్యంగా చూశారిద్దరూ, కారణం చెప్పమన్నట్టు. ఏం లేదమ్మా, ఇక నుంచి బట్టలు మీరే కొనుక్కోండి. ఈ కాలం పిల్లలు మీరు. మీ మీద మా పాత అభిరుచులు రుద్దడం భావ్యం కాదని అనుకున్నాను. మీరు ఎదుగుతున్నారు, మంచి చెడ్డలు ఆలోచించగలుగుతున్నారు అన్నాడు కాంతారావు. పిల్లల ముఖాలతో పాటు ఆ పిల్లల్ని కన్నా సరోజనమ్మ ముఖం కూడా వెలిగింది. ఆ ముగ్గురి సంతోషాన్ని చూసి తృప్తిగా బయటికి నడిచాడు కాంతారావు. బస్సు మలుపు తిరిగిన మరుక్షణం అక్కని హెచ్చరించింది చిత్ర. నా వెనకే రా, జంకితే సీటు దొరకదు తలాడించింది సుచిత్ర. కానీ చెల్లెలి మాదిరిగా జనాన్ని నెట్టుకుని వెళ్ళలేకపోయింది. ఆ ఇద్దరి మధ్య పది మంది ప్రయాణికులు దూరిపోయారు. తొలుత బస్సెక్కిన చిత్ర ఖాళీ సీట్లో పుస్తకాలుంచి ఇంకో సీట్లో కూర్చుంది. అది చూసి ప్రయాణికురాలు ఒకామె విసురుగా అంది, బస్సు మీ బాబుది కాదు, పుస్తకాలు పెట్టి సీటు ఉంచడానికి మేం కూడా టికెట్ కొంటాం. ఆమె వైపు నిప్పులు కక్కుతున్నట్లు చూసింది చిత్ర. ఇది మీ బాబుది కూడా కాదు, నువ్వింకా టికెట్ కూడా కొనలేదు. మేము నెలకి సరిపడా ముందే కొనేశాం. అయితే మాత్రం బస్సు ఇంకా ఎక్కని వాళ్ళకి సీటు ఉంచితే ముందెక్కిన వాళ్ళు ఏమైపోతారు? ఇది కాలేజీ స్టూడెంట్స్ కోసం వేసిన బస్సు, మేము రోజు ఇక్కడే ఎక్కుతాం, మీరే సిటీకి కొత్తగా వచ్చినట్టున్నారు. కొందరు స్టూడెంట్స్ నవ్వారు. తన వద్ద సమాధానం లేకపోవడంతో ఎర్రబడిన ముఖాన్ని పక్కకు తిప్పుకుందా ప్రయాణికురాలు. సీటులోని పుస్తకాలు అందుకుని ఘర్షణ పడిన స్త్రీతో అంది సుచిత్ర, మీరు కూర్చోండి. ఆమె ఇబ్బందిగా కదిలి చెప్పింది, పర్లేదు కూర్చోమ్మా. ఆ సంభాషణ విన్న వయసు మళ్ళిన ఒకామె సీటులో కూలబడి జనాంతికంగా చెప్పింది, ఈ మాత్రం దానికి గొడవ దేనికి? ఎవ్వరము సీటు ఇంటికి పట్టుకుపోము. అక్కవైపు కోపంగా చూసింది చిత్ర. తను లేచి అక్కకు సీటు ఇవ్వాలనే ఆలోచన వచ్చింది. కానీ కోపం ఆ పని చెయ్యనివ్వలేదు. రెండు స్టాపుల తర్వాత చెల్లెలి పక్కన సీటు దొరికింది సుచిత్రకి. ఆ విషయం అంతటితో మర్చిపోయి యథాలాపంగా తలతిప్పిన చిత్ర ఓ యువకుడు తననే చూస్తూ ఉండటం గమనించింది. బ్లాక్ ప్యాంటు మీద వైట్ షర్టు టక్ చేశాడు. మెడలో టై వేలాడుతోంది. గాలికి చెదిరినట్టు నుదుటిపైన పడుతోంది జుట్టు. ఓ చేత్తో ఫైలు, మరో చేత్తో బ్యాలెన్సింగ్ రాడ్ పట్టుకుని తనని చూస్తున్నాడు. తల తిప్పుకుని ఆలోచనల్లో మునిగిపోయిందామె. ప్రేమ పేరు చెప్పి యువకులతో కలిసి తిరగడాన్ని ఆమె ఎంతమాత్రమూ ఇష్టపడదు. తనకో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని గర్వంగా చెప్పుకునే వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తుంది. అటువంటి పరిచయాలు పార్లర్లకి, పార్కుల్లో, మారుమూల ప్రదేశాలకి పరిమితమని చిత్ర నమ్మకం.
విజయవంతమైన ప్రేమల కంటే విఫలమైన ప్రేమలు అధికమని ఎన్నో సంఘటనలు రుజువు చేస్తున్నాయి. డబ్బు, పెద్ద ఉద్యోగము లేకపోయినా తనని గౌరవించేవాడిని చేసుకోవాలనేది ఆమె కోరిక. అలాంటి వ్యక్తితో జీవితం పంచుకుని ఇల్లు చక్కదిద్దుకుంటుంది. ఆ ఇంట్లో కొంతకాలం పాటు ఇద్దరే ఉంటారు. ఆ ఇద్దరు చిలక గోరింకల కంటే అపురూపంగా జీవిస్తారు. ఆ తర్వాత ఓ చిన్న ప్రాణి వారికి ప్రాణప్రదమవుతుంది. ఆ ప్రాణిని పెంచి పెద్ద చేసే బాధ్యత తను స్వీకరిస్తుంది. దాంట్లో ఆనందం వేరు. రోడ్డు పక్కన బస్సు ఆగిపోవడంతో చిత్ర ఆలోచనలు కాస్త చెదిరిపోయాయి. స్క్వాడ్ చెకింగ్ కోసం బస్సు ఆపిందని గ్రహించి వారగా ఆ యువకుని వైపు దృష్టి సారించింది. అతను వాచి చూసుకుని అసహనంగా కదిలాడు. పాపం, అర్జెంటుగా ఆఫీస్కు వెళ్ళాలి కాబోలు. చెకింగ్ పూర్తి కావడానికి పది నిమిషాలు పట్టేసింది. ఆలస్యంగా వెళ్తే వాళ్ళ బాస్ తిడతాడేమో. పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అనుకుంటూ ఉండొచ్చు. ఆర్టీసీ వారికి బుర్ర తక్కువ. కాలేజీలకు ఆఫీసులకు వెళ్తున్నప్పుడు తీరిగ్గా చెకింగ్ మొదలెడతారు. చెకింగ్ సమయంలో అధికారులకు సహకరించండి అంటూ విజ్ఞప్తి ఒకటి. చిత్ర ఆలోచనలతో నిమిత్తం లేకుండా స్క్వాడ్ తన పని నిర్విఘ్నంగా ముగించింది. మరి కాసేపట్లో కాలేజీ స్టాప్ రాబోతుండగా చూసి చూడనట్లు చూపు సారించింది. సందేహం లేదు, అతను తననే చూస్తున్నాడు. స్మార్ట్గా నీట్గా ఉన్నాడతను. అతను తన పక్కన నడిస్తే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటాడు. కొందరు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటే మరికొందరు ఏడవలేక నవ్వుతారు. అయినా తనేం లెక్క చెయ్యదు. అతనెటు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి ప్రేమించడానికి అభ్యంతరం ఏమీ లేదు. తన తల్లిదండ్రులను కలిసి అతను పెళ్లి ప్రస్తావన తెస్తే చాలు, తనతో సహా అంతా తలలూపుతారు. ఏదో ఉద్ధరించాలని కాలేజీలో చేరలేదు. పెళ్లి కుదిరితే చదువు అటకెక్కుతుంది. మరి అక్క? ఒక్కసారిగా ఉలిక్కి పడింది చిత్ర. అక్కకి పెళ్లి కాకుండా తనకి చెయ్యరు. మరెలా? కొద్దిసేపు దానిమీదే బుర్ర పెట్టింది. అతను తనతో పరిచయం పెంచుకొని తమ అభిప్రాయాలు కలిశాక తన సలహా తీసుకుని రంగంలోకి దూకుతాడు. ఇదంతా జరగడానికి చాలా రోజులే పడుతుంది. ఈలోపు అక్కకి పెళ్లి సంబంధం రాకపోదు. తనకంటే కాస్త ఛాయ తక్కువ కానీ అక్క అనాకారి కానే కాదు. తను అక్క పక్కన నిల్చుంటే అందరూ తననే చూస్తారు. అందుచేత అక్క పెళ్లి చూపులప్పుడు తను ఆ చుట్టుపక్కల లేకుండా జాగ్రత్త పడుతుంది. ఎవరు బలవంతం చేసినా తనక్కడికి వెళ్ళదు. అప్పుడు వచ్చిన వాడికి అక్క నచ్చదా? ఎందుకు నచ్చదు? వచ్చిన వాడికి అదృష్టం ఉండాలి అక్కం చేసుకోవడానికి. అక్క తనంత చురుకైనది తెలివైంది కాకపోవచ్చు, కానీ వినయ విధేయతల్లో సాక్షాత్తు దేవతలా ఉంటుంది. కాలేజీ సమీపిస్తున్నప్పుడు అడిగింది సుచిత్ర, ఏమిటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? అబ్బే ఏం లేదు, వాస్తవ ప్రపంచంలోకి పడి జవాబిచ్చింది చిత్ర. బస్సు దిగిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏదో మర్చిపోయిన దానిలా నీలో నువ్వే తర్కించుకుంటూ పరధ్యానంగా నడుస్తున్నావు.
కాబోయే నీ మొగుడు గురించి ఆలోచిస్తున్నాను నవ్వుతూ అంది చిత్ర. ఆ అసందర్భ ప్రస్తావనకి తెల్లబోయింది సుచిత్ర. అతను ముందుకొచ్చాడు. డ్రైవర్ వెనక సీట్లో కూర్చున్న చిత్ర కళ్ళు మిలమిలా మెరిశాయి. అతని చూపు ఆడపిల్లల వైపు కదలడంతో నవ్వుకుంది. అతను కొన్ని నెలల నుండి తనతో దొంగాట ఆడుతున్నాడు. కొద్దిసేపే అయినా ఆ ఆట తనకి బాగుంది. ఇంకెవరి కోసమో వెతుకుతున్నట్టు తనని చాటుగా చూస్తాడు. కాలేజీ సెలవు రోజున నిన్ను చూడకపోవడం వల్ల దిగులేసిందన్న భావం కళ్లల్లో నింపుకుని దృష్టి సారిస్తాడు. ఆ నిశ్శబ్ద ప్రేమికుడి వ్యవహారం ఆ రోజు తేల్చెయ్యాలని నిశ్చయించుకుంది చిత్ర. తనకి కవచంలా వెన్నంటి ఉండే అక్క ఆ రోజు కాలేజీ వరకు రాదు. ఓ ఎగ్జామ్స్ రా ఎగ్జామ్ రాయాల్సి ఉండటంతో మధ్యలోనే దిగిపోతుంది. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే తను ఒంటరిగా చిక్కితే తప్ప అతను మనసులోని మాట చెప్పలేడు. ఆ సందర్భం తనే కల్పించాలి. అక్క ఉండటంతో అతను మౌనాన్ని ఆశ్రయించాడు. ఇప్పుడు ఎలా స్పందిస్తాడు? నమస్కారం అండి అంటాడా? హలో అని పలకరిస్తాడా? ఎలా పలకరించినా ఓ కొత్త మనిషిని చూస్తున్నట్లు తను నటించాలి. మొహం చిట్లించి మాట్లాడాలి. అతన్ని తను గమనించిన విషయం అంత తేలిగ్గా ఒప్పుకోకూడదు. పొలైట్గాను, చదువే తన జీవిత సర్వస్వం అన్నట్టుగానూ ఉండాలి తను. నీలాంటి అర్భకులు ఎందరో భంగపడ్డారన్న రీతిలో ప్రవర్తించాలి. తన కోసమే బస్సులో వెతుకుతాడని తెలిసినా తనకు తెలిసినట్టు అతనికి తెలియనివ్వకూడదు. బస్సులో ఎక్కే వాళ్ళందరూ మనకి గుర్తుండరని అతనికి గుర్తు చెయ్యాలి. ఆ గుర్తుండని వారిలో అతను ఉన్నట్లు భ్రమింపచెయ్యాలి. అప్పుడు కాళ్ల మీద పడినంత పనిచేస్తాడు. తను నిజాయితీగా ప్రేమిస్తున్నట్టు మొరపెట్టుకుంటాడు. అదంతా పక్కన పెట్టి తల్లిదండ్రుల్ని సంప్రదించమని చెప్పేస్తుంది తను. సుచిత్ర లేచి చెల్లెలతో చెప్పింది, ఎగ్జామ్ రాశాక ఇంటికి వెళ్ళిపోతాను. ప్రవాహంలా నాన్ స్టాప్గా సాగిపోతున్న ఆలోచనల నుండి బయటపడింది చిత్ర. ఇంటికి తొందరగా వెళ్తావు కాబట్టి బైండింగ్ వాడి దగ్గర నుంచి పుస్తకాలు తెచ్చేయి. కాలేజీ నుంచి వచ్చాక వెళ్ళాలంటే చిరాగ్గా ఉంటుంది అంది. సరే చెప్పి స్టాప్లో దిగింది సుచిత్ర. బస్సు బయలుదేరాక ఓరగా చూసింది చిత్ర. పూర్తిగా తల తిప్పి బస్సంతా కలియజూసింది. బస్సులో ప్రయాణికులు తక్కువగా ఉండటంతో స్పష్టంగా చూడగలిగింది. లేడతను. ఇంతలో ఏమయ్యాడు? వెనక్కిపోయిన స్టాప్ వైపు అద్దంలో నుంచి దృష్టి సారించింది. తన కళ్ళని తనే నమ్మలేనట్టు చూస్తూ ఉండిపోయింది. క్రమంగా స్టాప్ దూరమైంది. కానీ సుచిత్ర అతను పక్కపక్కన నడుస్తూ ఏదో మాట్లాడుతూ నవ్వుకుంటూ వెళ్తున్న దృశ్యం మాత్రం మనసులో ముద్రపడిపోయింది. ఆ హాలులో మొత్తం పది మంది ఉన్నారు. చాప మీద ముగ్గురు, చిత్ర, సుచిత్ర తల్లితో పాటు కూర్చున్నారు. ఆ ముగ్గురి పక్కన కుర్చీలో ఆ ఇంటి యజమాని కాంతారావు ఉన్నాడు. సుచిత్ర పట్టుచీర కట్టుకుని కొద్దిగా తల వంచి కూర్చుంది. ఆమె అందరిలోకి ప్రత్యేకంగా కనిపిస్తోంది. ఆ కుటుంబ సభ్యులకి అభిముఖంగా ఆరుగురు, సోఫా మధ్యలో ఉన్న యువకునికి అటు తల్లిదండ్రులు, ఇటు అక్కాబావలు, కాస్త ఎడంగా కుర్చీలో పంచాంగం చూస్తున్న పంతులు ఉన్నారు. వాళ్ల ముందు టీపాయ్ మీద పళ్లతోనూ స్వీట్స్తోనూ రెండు ప్లేట్లున్నాయి. అగరొత్తుల పరిమళం గదంతా వ్యాపించింది. చిత్ర కళ్లల్లో ఆశ్చర్యం కదులుతోంది. అక్కా చెల్లెళ్ళు కాలేజీ నుంచి వచ్చేసరికే ఆ ఏర్పాట్లు చేసి సిద్ధంగా ఉన్నారు తల్లిదండ్రులు. వివరాలేమీ చెప్పకుండా అప్పటికప్పుడు అక్కని తయారు చేశారు. అక్కడ కూర్చుందన్న మాటే కానీ బుర్ర పనిచేయడం లేదు చిత్రకి. ఎదురుగా ఉన్న యువకుని వైపు కనీసం కన్నెత్తి చూడలేదు. అదంతా మాయలా కలలో జరుగుతున్న సంఘటనలా ఉంది. కానీ అది మాయా కాదు, కళ కాదు, పచ్చి నిజం. రెండు రోజుల క్రితం అక్క అతనితో కలిసి నవ్వడం చూసిన దానికి ఇది కొనసాగింపు. ఈ నెల పదో తేదీన భేషైన ముహూర్తం ఉంది, పంతులు పంచాంగం నుంచి తలెత్తి అన్నాడు. ఆ యువకుడి తల్లిదండ్రులు, అక్కాబావలు ఒకేసారి అతని వైపు చూశారు. అతను అంగీకారంగా తలాడించాడు. అది ఎదుటివారికి కనిపించకుండా ఉండాలని అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. చిత్ర తన పదునైన చూపు సారించి గమనించింది. మరింకేం, ఆ ముహూర్తానికే చేసేద్దాం, వరుడి తండ్రి కాంతారావుతో అన్నాడు. అంత దగ్గరలో ముహూర్తం అంటే ఎలా? కాలు చెయ్యి కూడదీసుకోవద్దు, మరి కాస్త సమయం కావాలి, నీళ్లు నమిలాడు కాంతారావు. ఆ యువకుడి తండ్రి మందహాసం చేసి అడిగాడు. కట్నం కోరలేదు, కానుకలు కోరలేదు, ఇంకేమిటి మీ సంశయం? పెళ్ళంటే మాటలు కాదు. పీఎఫ్ నుండి డబ్బు తీయాలి, ఫిక్స్డ్ డిపాజిట్లు క్లోజ్ చేయాలి. వీటికి కనీసం రెండు వారాలు పడుతుంది. మరి ముహూర్తం అంటే వారమే ఉంది. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. మా వాడు నెలకి పదివేలు సంపాదిస్తున్నాడు. వాడిని విదేశాలకు పంపాలనుకుంటోంది కంపెనీ. ఈలోపు తనకు నచ్చిన అమ్మాయిని చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మేము వ్యతిరేకించాం. కానీ పిల్లని చూశాక అభిప్రాయం మార్చుకున్నాం. మా వాడి జీతం బ్యాంక్లో డిపాజిట్ చేస్తున్నాం. అదిప్పుడు మూడు లక్షలు దాటింది. కావాలంటే పెళ్లి ఖర్చులకు అవసరమైన సొమ్ము అందులోంచి తీసుకుని డబ్బు చేతికందాకా తిరిగిచ్చేయండి అన్నాడు వరుడి తండ్రి. విస్మయంగా చూసింది చిత్ర. తను పక్కన ఉంటే అక్కకి పెళ్లి కాదని అనుకునేది. కానీ ఇక్కడ తనని ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. అక్కని చూశాక పెళ్లికి డబ్బు సాయం చేసేందుకు సిద్ధపడుతున్నారు. తనకి తెలిసినంత వరకు ఆ యువకుడు తమకి బస్సులో పరిచయమయ్యాడు. అది కూడా మాటలతో కాదు, కేవలం చూపులతో. ఆ స్వల్ప పరిచయం ఇంత దూరం వచ్చిందా? తనకంటే తెలివి తక్కువదని, వన్నె తక్కువని అనుకున్న అక్క ఓ యువకుని హృదయాన్ని నిశ్శబ్దంగా కొల్లగొట్టిందా? అది తను పక్కనుండగా. చిత్రకి దిగులేసింది. అయితే అది ఎక్కువసేపు నిలవలేదు. బావ కాబోతున్న వ్యక్తి కుటుంబ సంస్కారం ఆమెను తిరిగి మామూలు మనిషిని చేసింది. అక్క అదృష్టవంతురాలు కాబట్టే ఎదురిచ్చి చేసుకుంటున్నాడతను. చేసుకోడు మరి. చురుకైంది, తెలివైంది కాకపోవచ్చు, కానీ అక్క మచ్చలేని జాబిల్లి కదూ. అక్క మీద ప్రేమ రెట్టింపైంది చిత్రకి. ఎలాంటి జంకు లేకుండా బావ మొహంలోకి చూసిందప్పుడు. నిజమే, తను సరిగ్గా గమనించలేదు. అతను అక్కకి తగిన జోడి. నాన్న సరే అను, తండ్రికి మాత్రమే వినిపించేటట్టు గొణిగింది చిత్ర. కాంతారావు అంగీకారపూర్వకంగా తలూపాడు. మనసులోని మాట సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.